మహా సంఘటన జరగాలి రాష్ట్రంలో. దయచేసి పెద్దలు ఎవరైనా సరే ఉంటే అందరూ కలసికట్టుగా రండి, మేమంతా వస్తాము. ఎవరికి వారి ఇళ్లలోంచి బయటకు వద్దాము, మన ధర్మాన్ని మనం కాపాడుకుందాము. ఇంతకంటే ఇంకా దారుణాలు చూసే ఓపిక, భరించే శక్తి లేదు అసలు. నిజంగా చెప్పాలంటే ప్రతి గుండె గుండెలో కూడా హిందూ జ్యోతి అనేది ఒక అఖండ దీపమై ఈ ముష్కరులు ఎవరైనా సరే వారిని దహించేటటువంటి అఖండ జ్యోతిగా వెలిగించాలి. ఇంత అవమానం చేస్తున్నారు హిందువులని, దేవీ దేవతలని. అవమానం జరిగిన చోటే ఒక మహా సంకల్పానికి బీజం పడాలనేది నా కోరిక. మహా సంఘటన జరగాలి రాష్ట్రంలో. దయచేసి పెద్దలు ఎవరైనా సరే ఉంటే అందరూ కలసికట్టుగా రండి, మేమంతా వస్తాము. ఎవరికి వారి ఇళ్లలోంచి బయటకు వద్దాము, మన ధర్మాన్ని మనం కాపాడుకుందాము. ఇంతకంటే ఇంకా దారుణాలు చూసే ఓపిక, భరించే శక్తి లేదు అసలు. నిజంగా చెప్పాలంటే ప్రతి గుండె గుండెలో కూడా హిందూ జ్యోతి అనేది ఒక అఖండ దీపమై ఈ ముష్కరులు ఎవరైనా సరే వారిని దహించేటటువంటి అఖండ జ్యోతిగా వెలిగించాలి. ఇంత అవమానం చేస్తున్నారు హిందువులని, దేవీ దేవతలని. అవమానం జరిగిన చోటే ఒక మహా సంకల్పానికి బీజం పడాలనేది నా కోరిక.